Hi friends, this is Sri Sai designing world. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో నేను చెప్ ముందుగా ఒక వన్ ఇంచ్ స్ట్రైట్ మార్క్ గీసుకొని ఖర్చుల కోసం వన్ ఇంచ్ గీసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ షోల్డర్ పార్ట్ నుంచి కింద నడుము పట్టి వరకు పొడవు చూసుకోవాలి. దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని మనం ఖర్చుల కోసం స్ట్రైట్ మార్క్ గీసుకోవాలి. స్ట్రైట్ మార్క్ గీసుకున్న తర్వాత తర్వాత ఏం చూసుకోవాలంటే మనం నడుం కింద నడుం లూజ్ చూసుకోవాలి. నాకు ఈ నడుం లూజ్ వచ్చేసరికి పద్నాలుగు వచ్చింది. పద్నాలుగులో సగం ఏడు. ఏడుకి టక్స్ ఉంటాయి కదా వెనకాల బ్యాక్ పార్ట్ టక్స్కి ఒక వన్ ఇంచ్ కలుపుకోవాలి. ఖర్చుల కోసం టూ ఇంచ్, టోటలీ టెన్. ఈ టెన్ని పైన గీసుకున్న లైన్ నుంచి కింద లైన్ వరకు ఒక బాక్స్ లాగా మనం గీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలా. ఇలా చేసినట్లయితే మీకు ఈ ట్రిక్ను ఒక్కసారి ఫాలో అవ్వండి. మీకు అసలు బ్లౌజ్లో ముడతలు కానీ ఏమి రావు అసలు మీకు. చాలామంది అనుకుంటారు కదా ఫ్రెండ్స్, మన బ్లౌజెస్ మనం కుట్టుకుంటే చాలు, టైర్ టైలర్స్ వరకు వెళ్ళనక్కర్లేదు అని. అలాంటి వాళ్ళకి ఈ టిప్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే నడుం నడుం లూ నడుంని మనం మెడ ఆ నడుంని ఆ మెజర్ ప్రకారం ఆది బ్లౌజ్ ప్రకారం గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకోవాలి దానికి. ఇప్పుడు చాలామంది భుజాలు జారుతాయి అంటారు కదా, ఇప్పుడు ఇది చూడండి ఈ టిప్. ఇప్పుడు షోల్డర్ నా వైపుకి రెండు పావు, రెండు పావుకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం వదులుకొని పక్కన మళ్ళీ ఇంత చిన్న షోల్డరు, సో రెండున్నర, రెండున్నరకు ఒక హాఫ్ ఇంచ్ కలిపితే మూడు, మొత్తం ఐదున్నర పావు తక్కువ ఆరు ఏమో షోల్డర్ వచ్చేసింది. ఇప్పుడు ఆమ్ రౌండ్ చంక లోతు భాగం, లోతు భాగం ఏంటంటే ఆరుంబావు, ఆరుంబావుని గీసుకొని స్ట్రైట్ మార్క్ గీసుకొని పక్కన మనం ఖర్చులు వదులుకున్నాం కదా, ఆ లైన్ ఆ లైన్కి మనం దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని మనం గీసుకోవాలి. లైన్ గీసుకొని రింగ్ స్కేల్ రింగ్ స్కేల్ ఉండిద్ది కదా, రింగ్ స్కేల్ని మనం ఆ కరువు తిప్పుకోవాలి. కరువు తిప్పుకుంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. వీడియోలో నేను చూపించాను కదా, అలా ఈజీగా వచ్చేసిద్ది. ఇప్పుడు చ చంక ఏంటంటే ఎయిట్ వచ్చింది నాకు. ఆ ఎయిట్ నాకు ఈ చంక లోతు భాగంలో వచ్చేసింది. ఇప్పుడు ఈ నెక్ కింద మనం రెండు పెట్టుకున్నాం కదా, ఆ రెండుకి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని, ఒక డీప్ డీప్ ఇష్టం లేదు, సో మనం మూడైనా పెట్టుకోవచ్చు. ఆ రెండుకి హాఫ్ ఇంచ్ కలుపుకొని మనం కొంచెం క్రాస్గా లైన్ గీసుకొని దానికి కర్వ్ కర్వ్ స్కేల్తో మనం లైన్ రౌండ్ నెక్ లాగా గీసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీరు ఫాలో అయినట్టయితే చాలా సింపుల్గా ముడతలు రాకుండా మనం బ్లౌజ్ని కుట్టేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్లు చెప్పండి, నేను ఆ కామెంట్స్ చూసి వీడియో తీస్తాను. Thank you, bye friends.